ఒక మేఘాలతో నిండిన ఉదయం రోడ్డు మీద ఓ చిన్న ఏనుగు ముద్దుగా బోలు పెట్టుకుని తన ప్రియ మిత్రుడు ఒక తెల్లటి కుక్కపిల్లతో కలిసి కూర్చుంది. ఇద్దరూ మధ్య లైన్ వద్దే నెమ్మదిగా నడుస్తున్న రెండు నత్తలను చూస్తూ ఆశ్చర్యపోతున్నారు. ఏనుగు పేరు చిన్ను, కుక్కపిల్ల పేరు బన్నీ. వీళ్ళిద్దరూ రోజూ పక్కనే ఉన్న పచ్చని పొలాల్లో ఆడుకునే స్నేహితులు. ఆ రోజు చిన్ను అడిగింది, "బన్నీ, నత్తలు ఎంత నెమ్మదిగా కదులుతాయో చూశావా? బన్నీ నవ్వుతూ అన్నాడు, "అవును చిన్నూ, కానీ వాటి లోపల ఓ చిట్టి ప్రపంచం ఉంటుంది. వీళ్ళిద్దరూ అలా నత్తల పయనాన్ని గమనిస్తూ జీవితం ఎంత శాంతిగా ఉండగలదో, వేగం కన్నా సహనం ఎంత ముఖ్యమో నేర్చుకుంటున్నారు. నత్తలు ఓ చిన్న చెట్టు కిందకి చేరుకున్నాయి. చిన్ను అప్పుడు అబ్బురంతో అడిగింది, "బన్నీ, వీటికి ఇలాంటివే ప్రతిరోజూ జరుగుతుంటాయా? బన్నీ తల ఊపుతూ చెప్పాడు, "అవును చిన్నూ, నత్తల జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అవి ఎప్పుడూ తొందరపడవు. తక్కువగా కదిలినా అవి ఎప్పుడూ ముందుకే వెళ్తాయి. అది విన్న చిన్ను తన పెద్ద చెవి తిప్పుకుంటూ నవ్వింది. "అంటే మనకు నేర్చుకోవాల్సింది ఉంది కదా బన్నీ? బన్నీ చీ చీరిపోతూ అన్నాడు. అవును, మనం ఎప్పుడూ పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. మన గమ్యం ఎదుర్కోవాలంటే నమ్మకంగా, ఓర్పుగా ముందుకెళ్లడం చాలు. అంతలోనే చినుకులు పడడానికి మొదలయ్యాయి. మేఘాలు మెరు మొరపెడుతూ కురిపి కురిసేందుకు సిద్ధంగా ఉన్నాయి. చిన్ను బోలుతో ముఖాన్ని కప్పుకుంది. బన్నీ తన చెవుల మధ్య దాక్కున్నాడు. వీళ్ళిద్దరూ నత్తల వెనుకే నడుస్తూ ఓ చిన్న మంచం చెట్టు వైపు వెళ్లారు. ఆ రోజు ఆ ముగ్గురూ కలిసి జీవితం మీద ఓ చిన్న పాఠం నేర్చుకున్నారు. ప్రతి అడుగు చిన్నదైనా, మన దారి సత్యంగా ఉంటే గమ్యం తప్పక చేరుకుంటాం.